చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలో వెలిసి ఉన్న శ్రీ ప్రసన్న తిరుపతి గంగమ్మ దేవాలయం జాతర మూడవ రోజు శుక్రవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించబడింది. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో కోడ్ అమలులో ఉన్నందున ఆలయ ఈవో ఆధ్వర్యంలో జాతర నిర్వహిస్తున్నట్లు ఆలయ వర్గాలు పేర్కొన్నాయి. మూడు రాష్ట్రాల కూడలిలో ఉన్న కుప్పం పట్టణంలో జరుగు జాతర ప్రతి ఏటా ఎంతో వైభవోపేతంగా నిర్వహించబడుతూ వచ్చింది. ఈ సంవత్సరం కూడా అదే విధంగా జాతర నిర్వహిస్తున్నట్లు, భక్తులకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆలయ వర్గాలు పేర్కొన్నాయి.
కుప్పం ప్రజలకు మరియు చుట్టుపక్క ఉన్న కర్ణాటక, తమిళనాడు బార్డర్లో ఉండే ప్రజలకు శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం తరపున శుభాకాంక్షలు తెలుపుతూ, ఎలక్షన్స్ నిన్నే ఉన్నాయి కాబట్టి గంగమ్మ జాతరలో పెద్దగా ప్రోగ్రామ్స్ లేకుండా పోయింది. కానీ గంగమ్మ జాతర అత్యంత వైభవంగా జరుగుతూ ఉంది. అన్నదానం కూడా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. చుట్టుపక్క ప్రాంతంలో అంతా నాలుగు కిలోమీటర్ ఐదు కిలోమీటర్ ప్రాంతంలో కూడా ఘనంగా వర్షాలు పడుతూ ఉంటే కూడా గంగమ్మ ఆశీర్వాదంతో ఇక్కడ అన్నదానానికి ఆటంకాలు కల్పించకుండా వర్షాలను కూడా గంగమ్మ తల్లి ఆపిచ్చి బ్రహ్మాండంగా అన్నదానం కూడా జరుగుతూ ఉంది. ఇరవై ఒకటి ఇరవై రెండు గంగమ్మ శిరసు జరుగుపడింది కాబట్టి అంత ప్రజలు, బార్డర్లో ఉండే ప్రజలు అందరూ వచ్చి గంగమ్మ తల్లిని ఆశీర్వాదం చేసుకొని, ఈసారి ఎలక్షన్ ఉండడం వల్ల కలెక్షన్ చేయలేదు కాబట్టి మీ కాಣಿకలన్నీ ఉండిలో సమర్పించి అమ్మవారికి ఆలయానికి తోడ్పడాలని ఈ ప్రాంతంలో ఉండే ప్రజలందరినీ కోరుకుంటుంటున్నాం.